Vedagni part seventy seven. నీకు బాడీ మసాజ్ తప్పదు, నీకు బాడీ ఫ్రీ అవుతుంది, నా ఫ్యాంటసీ తీరుతుంది, నా ఫ్యాంటసీలో ఇది ఒకటి అంటుంటే బాడీ మసాజ్తో కూడా ఫ్యాంటసీలుంటాయా బాబు అని ఏడుపు ముఖం పెట్టింది. వేద్ చూస్తావు కదా, చిటిక వేస్తూ చిటికలో నొప్పులు తగ్గుతాయి, నువ్వు లేగు అని చెప్పి బెడ్పై బ్లాంకెట్ వేసి ఇన్నర్స్తో పడుకోవే అన్నాడు. వేగ్ని నాకు ఒళ్ళు నొప్పులు అని చెప్పటం కూడా తప్పేనా? అది కూడా మీకు అవకాశంగా తీసుకొని అందులో కూడా మీరు ఫ్యాంటసీలు, అయ్య బాబోయ్ మీతో ఏది మాట్లాడినా మీకు అనుకూలంగానే చేసుకుంటారు అని గొనుక్కుంటూ శారీ విప్పింది. వేద్ కోకోనట్ ఆయిల్ తెచ్చాడు. పాపకు మసాజ్ మొదలుపెట్టాడు. వేద్ మసాజ్ పేరుతో రొమాన్స్ మొదలుపెట్టాడు. వేగ్ని పాపకు హాట్గా ఉండే పెయిన్స్ తగ్గించి స్వీట్గా ఉండే పెయిన్స్ స్టార్ట్ చేశాడు. పాప బాడీలో కోకోనట్ ఆయిల్ రా బాడీకి కోకోనట్ ఆయిల్ రాస్తూ ఆమె దేహంపై ఉన్న ఆయిల్ తన దేహానికి చేర్చుకుంటూ ఇద్దరికీ ఆయిల్ మసాజ్ అయినది. వేదు చాలా ఇంకా ఇంకొక పట్టు పట్టనా అన్నాడు. వేగ్ని వద్దు బాబోయ్, నా బోన్స్ బ్రేక్ అయ్యేలా ఉన్నాయి, అవి హ్యాండ్సా ఇనుప రాడ్లా అన్నది. వేద్ ఎలాగూ నా ఒంటికి ఆయిల్ అంటింది, నాకు మాత్రం గట్టిగా చేయవే అన్నాడు. వేగ్ని మనసులో ఈ బాడీకి నా చేతులు సరిపోతాయా, ఏనుగు పాదాలు తేవాలి అని అనుకుంది. వేద్ వేగ్ని మనసులో మాట వినేస్తాడు కనుక నీ ముఖానికి నా బాడీ నాకు బాడీ మసాజ్ చేస్తావని కాదు, నీ చెయ్యి నా బాడీకి అణువణువు తగులుతుందని మూసుకొని చెయ్యవే అన్నాడు. వేగ్ని పాప చెమటలు కక్కుతూ కింద బ్లాంకెట్ తడిపేసేలా కష్టపడ్డా గాని వేద్ బాబుకి చీమ కుట్టినట్టు లేదు. వేగ్ని మసాజ్ చేస్తున్నట్టు లేదు, దెబ్బ తగిలితే వెన్నని కోడి ఈకతో రాస్తున్నట్టు అనిపిస్తుంది. పాప అలసి సొలసి పోతుందని వేద్ పక్కకు తిరిగి వేగ్నిని తనపైకి లాక్కున్నాడు. ఇద్దరికి ఫుల్గా కోకోనట్ ఆయిల్తో పాటు చెమటలు. పాపని ఎక్కడ పట్టుకుంటే అక్కడ జారిపోతుంది. వేద్ ఇక ఇలా కాదు అని రొమాన్స్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినది అని మెల్లిగా వేగ్నిని లైట్ హాట్ వాటర్ టబ్బులో జలకాలాడించి బాబు కూడా జలకాలు ఆడి పాపను బెడ్ మీదకు తీసుకొనిచ్చి ఇప్పుడు నీ బాడీ పెయిన్స్ మొత్తం పోయినాయి కదా అన్నాడు. వేగ్నికి బయట చల్లని వాన, లోపల వేదుబాబు మసాజ్కి తన బాడీ నిజంగానే హీటెక్కింది. సిగ్గుతో తల ఊపింది. వేద్ అయితే ఇప్పుడు అసలు పని అంటూ లైట్ బంద్ చేసి బెడ్ లైట్ వేశాడు. బెడ్ లైట్ వెలుగులో వేగ్ని పాప తెల్లగా ఉంటుందేమో, బాబు ఇప్పటి వరకు చేసిన ఆయిల్ మసాజ్కి బాగా మెరుపుగా కనిపిస్తుంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ రొమాన్స్ కూడా కంప్లీట్ చేసి పాపని బెడ్డుకు బల్లిలా అతికించేశాడు. వేగ్ని కోపంగా, మీకు నాకు అరవై ఏండ్లు వచ్చినా కానీ నాపై మీ దాహం తీరనట్టు ఉంది అని అన్నది. వేద్ వేగ్నిని గట్టిగా హద్దుకొని, అరవై కాదే వంద వచ్చినా కానీ నిన్ను ఫస్ట్ రోజు చూస్తే ఎలా నా బాడీకి తిమ్మిరిగా ఉందో, ఎప్పుడు చూసినా అదే తిమ్మిరి, ఇంకా పెరుగుతుంది కానీ తగ్గటం లేదు అన్నాడు. వేగ్ని మనసులో, చిచి నాకు బుద్ధి లేదు, నేను ఏ మాట మాట్లాడినా అతనికి అనుకూలంగానే మాట్లాడతాడు అని తెలిసి కూడా మాట్లాడుతున్నా అని మూసుకొని పడుకుంటుంటే వేద్ ఏంటి అప్పుడే పడుకుంటున్నావు అన్నాడు. వేగ్ని ఎందుకు పడుకోవద్దా, ఇంకా ఏమైనా ఫ్యాంటసీలు పెట్టుకున్నారా అన్నది. వేద్ అబ్బా భలే గుర్తు చేశావే, నాకు స్విమ్మింగ్ పూల్ ఫ్యాంటసీ అలాగే మిగిలిపోయింది, మంచి ఊపు మీద ఉన్న అప్పుడు నాకు బ్రేకులు వేశావు కదా, ఇప్పుడు చెప్తా నీ సంగతి అంటుంటే వేగ్ని బిక్కమొహం పెట్టుకొని ఇప్పుడు తీసుకెళ్తారా స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అన్నది. వేద్ నీ ముఖానికి ఇంకా నీ దగ్గర ఏముంది, నీరసం తప్ప, కాస్త ఒక పది రోజులు బలంగా మేపి అప్పుడు బలిస్తా, కానీ రేపు మీ తమ్ముడు రుక్కును చేసుకుంటాడో లేదో అడుగు, చేసుకుంటాడు అంటే రేపు గార్డెన్లో చిన్న పార్టీ చేద్దాము అన్నాడు. వేగ్ని ఏంటి వాడిని అడిగేది, ఫిక్స్ చేయటమే అని అన్నది. వేద్ వేణు తల్లి ఉంది కదా అడ్డుపడటానికి, ఆవిడ గారిని కూడా కాస్త ముందు కనుక్కో, డైరెక్ట్గా అక్కడే అడిగితే ఏదైనా గోల చేస్తే నాకు చిర్రెత్తుతుంది, అక్కడే దాన్ని చంపి బొంద పెడతా, అవసరమా నాకు ఆ పెంట, రేపు కనుక్కో అని పాపను గట్టిగా హద్దుకొని అన్నీ సెట్ అయ్యి వాళ్లకు పెళ్లి చేస్తే మనం హనీమూన్కి పోదాము అన్నాడు. వేగ్ని ఇది మరీ బాగుంది, వాళ్ళకు పెళ్లి చేసి వాళ్ళని హనీమూన్కు తోల్తారు, నువ్వు హనీమూన్కి పోవటమేంది అన్నది. వేద్ నేనంతేగాని మూసుకొని పడుకోవే అని పాపను బజ్జో పెట్టి తను కూడా నిద్రపోయాడు. మరుసటి రోజు వేగ్ని కళావతిని అంజుని తీసుకుని లత ఇంటికి వెళ్ళింది. లతకి పాప. వేణు పాపను ఆడిస్తూ కళావతిని చూసి ఏంటి పిన్ని దారి తప్పి వచ్చారా అని అన్నాడు. అంజు వస్తేనేమో దారి తప్పి వచ్చారా అంటారు, రాకపోతేనేమో రాలేదు అంటారు, ఏంటో, అందుకే అన్నలు ఇంటికి రాకూడదు అన్నది.
లత బయటికి వస్తూ, మీ అన్న ఇంటికి రావటానికి నీకు దారి దొరకకపోతే ఫ్లైట్ అన్నా పంపిద్దును కదా అన్నది. లేస్తే ఎదురు బొదురు ఇల్లు వాళ్ళవి. అంజు, అబ్బో వదినమ్మ సెటైర్లు బాగానే వేస్తుంది కదా అన్నది. లత వేగ్ని ఎదురుగా కూర్చుని, ఏంటి వదిన ఏదో పని ఉండే వచ్చినట్టుంది, కబురు చేస్తే నేనే వచ్చేదాన్ని కదా అన్నది. వేగ్ని, నీ ఒక్కదానితో పని అయితే కబురు పంపేదాన్ని, మీ ఇంట్లో అందరితో ఉంది, అందుకే నేనే వచ్చాను అన్నది. వేణు, వేగ్ని ఆర్డర్ వెయ్యాలి కానీ అడగ అడగటానికి రావటమా అన్నాడు. కళావతి, కొన్ని బంధాలు కలుపుకోవాలి అంటే అమ్మాయి ఇంటికి మేము రావటమే కరెక్టు అంటూ మా రాముకి రుక్కును అడుగుదామని వచ్చాము అని కళావతి అన్నది. ఆ మాట వేణుకి లతకి సంతోషంగా అనిపించింది. రుక్కుకైతే చెప్పలేని ఆనందం అనిపించింది. కానీ వేణు తల్లి ఏమంటుందో అని భయం భయంగా చూస్తుంది. లత అత్తయ్యని మావయ్యని కూడా తీసుకొని వస్తాను అని వాళ్ళ గదిలోకి వెళ్ళి, మా వదిన మీతో మాట్లాడటానికి వచ్చిందత్తమ్మా, రుక్కుని రాముకు చేసుకుంటాము అని అంటున్నారు అన్నది. వేణు తల్లి, వాళ్ళు చేసుకుంటాను అనగానే ఎవరిస్తారట? రుక్కు పెళ్లి నా ఇష్టం, చేస్తే చేస్తాను, లేకపోతే ఇంట్లో ఉంచుకుంటాను అన్నది. లత, అయితే రుక్కుని తీసుకుని బయలుదేరి ఇంటి నుంచి ఒక్క నిమిషం ఇంట్లో ఉంటే కాళ్ళు ఇరగ్గొట్టేస్తా అన్నది. వేణు తండ్రి, ఆ పని చెయ్యమ్మా, మంచంలో పడేసి ఒక ముద్దన్నా వేద్దాము అని అతను బయటికి వచ్చాడు. వేణు తల్లి, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? రుక్కుతో అసలు నీకేంటి సంబంధం? అయినా నా కొడుకు ఇంట్లో నేను ఉంటున్నాను అని అన్నది. లత, ఇది నువ్వు సంపాదించిన ఆస్తితో కట్టిన ఇల్లు కాదు, నీ కొడుకు సంపాదించి పెట్టిన డబ్బుతో కట్టిన ఇల్లు కాదు, ఇది మొత్తం నా కష్టార్జితం. అయినా ఎదిగిన ఆడపిల్లని ఇంట్లో ఉంచుకొని ఏం చేద్దామనుకుంటున్నావు? ఆడపిల్లకి ఈడు వచ్చాక పెళ్లి చేయాలని లేదా అన్నది. వేణు తల్లి, అది చేసుకోవలసిన వాడిని నువ్వు చేసుకున్నావు, అది ఎవరు ఎవరినో చేసుకోవలసినంత కర్మ దానికి ఏం పట్టింది అన్నది. లత, ఓహో, ఇప్పుడు నేను నీ కొడుకుని వదిలేస్తే నువ్వు నీ మేనకోడలను చేసుకుంటావా అని ఆగు ఒక్క నిమిషం అని వేణుని కేకేసింది. వేణు రాగానే తలుపు గడియ పెట్టి, మీ అమ్మ ఏదో అంటుంది, ఈరోజు తాడో పేడో తేలిపోవాలి అని వేణు మీద లత గయ్యన అన్నది. వేణు, నేనేం చేశాను నన్నంటున్నావు అన్నాడు. లత, ఇప్పుడు రుక్కుని మా వదిన తమ్ముడికి ఇచ్చి చేయాల్సినంత కర్మ ఆవిడ గారికి పట్టలేదట, నన్ను తప్పించి రుక్కుని నీకిచ్చి కట్టబెడతదట అన్నది. వేణు, అమ్మా మతి ఉండే మాట్లాడుతున్నావా? ఒక బిడ్డ తండ్రిని, ఇంకా నువ్వు మారవా అని అన్నాడు. వేణు తల్లి, ఆవిడ గారి ఇల్లంట ఇది, నన్ను వెళ్ళగొట్టేస్తాదంట, పోదాం పద మన ఇంటికి మనకేం ఇల్లు లేదా? రుక్కుని చేసుకుని మన ఇంట్లో మనం ఉందాం అని అన్నది. వేణు తల్లి దగ్గరికి వచ్చి, తల్లివైపోయావు, లేకపోతే ఛీ అని, నీ బిడ్డ నీకు ముఖ్యం కానీ నా బిడ్డను వదిలేసి నేను రావాలా? వెళ్ళు, నువ్వు ఏ గంగలోనైనా పడిచావు, నానా రాడు, ఇక్కడి నుంచి రుక్కు రాదు, నువ్వు ఒక్కదానివి ఎటు చచ్చినా నేను బాధపడను. లతని వదిలేసి రా అంటే మాట ఎప్పుడన్నా అంటే తల్లి అని కూడా చూడను. రుక్కుకి మేనబావని, దాని పెళ్లి చేసే హక్కు నాకు కూడా ఉంటుంది. ఇష్టం ఉంటే ఉండు, లేకపోతే దొబ్బేయ్ అన్నాడు. వేణు తల్లి, నువ్వెట్లా చేస్తావో నేను కూడా చూస్తా అంటూ తలుపు తీసుకుని బయటికి వచ్చి, ఏ రుక్కు, మనం ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండవద్దు, వెళ్ళిపోదాం పదా, మీరు కూడా బయలుదేరండి అని వేణు తండ్రిని అంటుంది. రుక్కు బిక్క ముఖంతో వేణు ముఖంలోకి చూసింది. వేణు, చూడు రుక్కు, నువ్వేమి చిన్నపిల్లవి కాదు, మా అమ్మ చెబితే వినాల్సిన అవసరం లేదు. నీకు రాము అంటే ఇష్టము అంటే చెప్పు, నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను. లేదా నీకు రాము అంటే ఇష్టం లేదంటే అమ్మతోటి వెళ్ళిపోవచ్చు. వేణు వాళ్ళ నాన్నతో కూడా, నాన్న ఒక్కసారి ఇప్పుడు గడప దాటితే తర్వాత కొడుకు ఉన్నాడు అని నేను వచ్చేది ఉండదు, మీరు వచ్చేది కూడా ఉండదు, గుర్తు పెట్టుకుని మీ ఇష్టానికి వ్యవహరించండి అన్నాడు. వేణు తండ్రి, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడు కడుపు నిండా తిండి పెడుతుంటే నేనెందుకు బయటికి వెళ్తానురా, పోతే మీ అమ్మని వెళ్ళపొమ్మను, నాకు మీ అమ్మతో అవసరం కూడా లేదు, పడి పడి నాకు తలకాయ నొప్పి లేస్తుంది, కాస్త ఇల్లు వదిలిపోయినా కానీ మనమన్నా ప్రశాంతంగా ఉంటాము అన్నాడు. రుక్కు, అత్తమ్మ నేను కూడా రాను, నాకు రాము అంటే ఇష్టం, బావ చెప్పినట్టు నేను రామును పెళ్లి చేసుకుంటాను, నేను కూడా రాను అని కరాఖండిగా చెప్పింది. వేణు తల్లి, మీరందరు ఎక్కడన్నా కట్టకట్టుకొని చావండి, నేను పోతున్నా అని గడప దాటబోయింది. వేగ్ని బాధగా లత ముఖంలోకి చూస్తే లత నవ్వి గబగబా అత్తమ్మ ఒక్క నిమిషం అంటూ వేణు తల్లిని చేరింది. లత ఎవరికి వినపడకుండా వేణు తల్లితో, ఇప్పుడు నువ్వు గడప దాటావు అనుకో, విల్లా దాటాక నీ మీదికి లారీ ఎక్కి నువ్వు పీస్ పీస్గా అయి చచ్చిపోతావు, లారీకి బ్రేకులు ఫెయిల్ అయ్యాయి అని డ్రైవర్ వెళ్ళి లొంగిపోతాడు. ఇక్కడ ఉండి కృష్ణ రామ అని తింటూ రుక్కు పెళ్లి చేస్తావా, గడప దాటి చస్తావా, నీ ఇష్టం అన్నది. వేణు తల్లికి ఇది అన్నంత పని చేస్తుంది, దీనన్న ఒక పెద్ద గుండ, ఇదొక పెద్ద గుండ అని గుండెల్లో దడా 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 అని ముఖంపై లేని నవ్వును తెచ్చుకుని వెనక్కి తిరిగి వస్తూ, నా మనవరాలు లేనిది నేను ఉండలేను, ఒక్క నిమిషం కూడా అది నన్ను వదిలి ఉండదు, ఆ పసికందుని ఎందుకు బాధ పెట్టటం, అందరూ ఒక మాట మీద ఉన్నప్పుడు ఆ బుజ్జిదాని కోసమైనా ఉంటాను అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. రుక్కు పరుగున వచ్చి లతను కౌగలించుకుని చెంపపై ముద్దులు పెడుతూ thanks అక్క అన్నది. రుక్కుకి రాము అంటే ఎంత ఇష్టమో అక్కడ అందరికీ తెలిసింది.
రుక్కు తర్వాత వేగ్ని దగ్గరికి వచ్చి, మేడం నా అభిప్రాయం తెలుసుకున్నారు, బాగుంది. కానీ మరి రాము గారి అభిప్రాయం ఏమిటో కనుక్కోకుండానే వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అని అన్నది. అంజు, ఓ వదినమ్మ, మా అన్న ఏంటో మాకు తెలుసు, వాడి బాధ ఏంటో మాకు తెలుసు, వాడి వయసు ఉన్న వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, వాడికి కావటం లేదు అని ఒక ప్రవరాఖ్యుల్లా ఉన్నాడు. కానీ నీ మెడలో మూడు ముళ్ళు వేశాక ఎలా ఉంటాడో మాకు తెలుసులే అని చిలిపిగా అన్నది. రుక్కు, అలా కాదండి, ఆయనకిష్టం లేకుండా ఆయన జీవితంలోకి వెళ్ళటం బాగుండదేమో అన్నది. వేగ్ని, వాడి సంగతి మాకు తెలుసు, కానీ నీకైతే ఇష్టమే కదా అని అన్నది. రుక్కు సిగ్గుపడుతూ ఇష్టమని చెప్పింది. వేగ్ని, ఈరోజు సాయంత్రం గార్డెన్లో చిన్న పార్టీ చేసుకుని అందరము మాట్లాడుకుందాము అని వాళ్ళకు చెప్పి వెళ్ళిపోయింది. వేదు వేగ్ని అంజు కళావతి విల్లాలోకి వెళ్ళగానే ఏమన్నాదేంటి మీ ఆడపడుచు అత్త అని అన్నాడు. అంజు, బావా అందరూ ఓకే, ఆమె కొద్దిగా చెడగొట్టాలని చూసింది, లతా వదిన ఏదో ఒక మాట అనగానే నవ్వుకుంటూ ఇంట్లోకి వచ్చింది అని అన్నది. వేదు నవ్వుతూ విల్లా దాటితే లారీ పెట్టి తొక్కిస్తా అని ఉంటది, అందుకే సైలెంట్గా ఇంట్లోకి వచ్చి ఉంటుంది అని అంటుంటే అంజు, బావ నాకు తెలిసి సేమ్ అలాగే అని ఉంటది అని అందరూ నవ్వుతుంటే వేగ్ని ఎక్కడికి పోతాయి బుద్ధులు అని వెళ్ళబోతుంటే కృతిక వేగ్నికి ఎదురుగా వచ్చి, అక్క ఆ పెళ్లితో పాటు మా పెళ్లి కూడా చేసేరాదండి అన్నది. వేగ్ని నవ్వుతూ, వేద్ గారు కృతిక పెళ్లి కూడా చేస్తే అయిపోతుంది కదా అన్నది. వేద్, పాపకి ఏమంత వయసు అయిపోయిందని చేద్దాంలే మెల్లిగా అన్నాడు. అంజు బా అంజు బావా ఇప్పుడు గాని నువ్వు ద్రోణాకి కృతికకి పెళ్లి చేయలేదనుకో, ఈసారి అది పోయి ఏ బావిలోనో దూకిద్ది నాకు తెలుసు అని అన్నది. వేద్, చిచ్చి పాప అలా చెయ్యదు, నేను చెప్తే వింటది అని అన్నాడు. వేగ్ని కృతిక ముఖంలోకి చూస్తే కృతిక ఏడు ముఖం పెట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. వేద్, పాప ఇలా రా అన్నాడు. కృతిక బిక్క ముఖం పెట్టుకుని వచ్చి వేదు ముందు నిలిచింది. వేదు, పాప నాకెందుకో ద్రోణ నీకు సెట్ అవ్వడు అనిపిస్తుంది, నీకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, ఏమంటావు అన్నాడు. కృతిక ఏడ్చినంత పని చేసి, నాకు అసలు పెళ్ళొద్దు ఏది వద్దు, నేను జన్మంతా ఇలానే ఉంటాను, కానీ వేరే ఎవరిని చేసుకోను అన్నది. అంజు, మరి ద్రోణాన్ని చేసుకుంటావా అన్నది. కృతిక పెదవులపై నవ్వు తెచ్చి, ఏమో బావగారు చేసుకోమంటే చేసుకుంటా, లేకపోతే ఈ జన్మకి పెళ్లి చేసుకోను అన్నది. వేదు, అలా కాదు పాప, వాడిని చేసుకుంటే నువ్వు వండి పెట్టడానికే సరిపోద్ది నీ జీవితం అన్నాడు. కృతిక, కష్టం చేసేవాడు కాస్త ఎక్కువగా తింటాడు, ఆ మాత్రం తినంది అతను పనేలా చేస్తాడు అన్నది.
అంజు, అబ్బో నీ దగ్గర ద్రోణ పనితనం చూపించినట్టుందే అన్నది. కృతిక సిగ్గుపడుతూ పో అక్క అంటూ ఇంట్లోకి పరుగు తీసింది. వేగ్ని, ఏంటిప్పుడు దానికి పెళ్లి చేస్తారా లేదా అని అడిగింది. వేదు, ద్రోణాకి పెళ్లి ఆపిందే ఆ కేసు విషయంగా. ఇప్పుడు దాన్ని ఎలాగో మొదలు పెట్టడం లేదు, ఎందుకు మరి పెళ్లి చేస్తే అయిపోతుంది కదా, ఒక బాధ్యత తీరిపోతుంది అని అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.